మామ చందమామ వినరావా నా కథ. మామ చందమామ వినరావా నా కథ. వింటే మనసు ఉంటే కలిసేవు నా జత. మామ చందమామ నీ రూపము ఒక దీపము గతిలేని పేదకు. నీ రూపము ఒక దీపము గతిలేని పేదకు. నీ కళలే సాటిలేని పాఠాలు ప్రేమకు. నువ్వు లేక నువ్వు రాక విడలేవు కలువలు. జాబిల్లి నీ హాయి పాపలకు జోలలు. మామ చందమామ వినరావా నా కథ. వింటే మనసు ఉంటే కలిసేవు నా జత. మామ చందమామ మింటి పైన నీవు ఒంటిగాడివై అందరికీ వెన్నెల పంచా రేయంత తిరగాలి. ఇంటిలోన నేను వంటిగాడినై అందరికీ సేవలు చేయ రేయి పవలు తిరగాలి. లేరు మనకు బంధువులు, లేరు తల్లిదండ్రులు, లేరు మనకు బంధువులు, లేరు తల్లిదండ్రులు. మనని చూసి అయ్యో పాపం అనేవారు ఎవ్వరు, అనేవారు ఎవ్వరు. మామ చందమామ వినరావా నా కథ.
వింటే మనసు ఉంటే కలిసేవు నా జత. మామ చందమామ.
హలో అండి, అందరికీ నమస్తే అండి. ఈ పాట మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా ఛానల్ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి, నా సబ్స్క్రైబర్స్ అందరికీ, అలాగే యూట్యూబ్ వారికి అండి, ప్రతి ఒక్కరిని ముందుకు నడిపిస్తూ ఒక దారి చూపిస్తున్న యూట్యూబ్ వారికి మరీ మరీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ, నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you, thank you, thank you, thank you very much అండి.